రుచిరమైన వినతా గృహం వలె ఉన్నది. అందమైన పూలతో సుమనోలలితమైన అమరావతి పట్టణం వలె ఉన్నది. భూదేవితో మధుమాలితమైన కైటభుని అధికారం వలె ఉన్నది. తీయని పండ్లు కలదై అమృత ఫలదమైన హరి కేవలం వలె ఉన్నది. ఆకాశమంతా కమ్ముకొన్న పుప్పడి కలదై అభ్రకష పరాగమైన ధనుంజయుని యుద్ధం వలె ఉన్నది. సింహము, ఖడ్గమృగము, పెద్ద పులులతో ఖడ్గ పుండరీక విలసితమైన వైకుంఠపురం వలె ఉన్నది. అందమైన నల్ల జింకలతో కృష్ణసార సుందరమైన నందఘోషం వలె ఉన్నది. దుప్పులు, దున్నపోతులు, నక్కలతో రామ, మహిషి, వంచక సమంచితమైన లంకా నగరం వలె ఉన్నది. ఏనుగులు, ఎలుగుబంట్లు, శరభమృగాలతో గజ, గవయ, శరభ శోభితమైన సుగ్రీవ సైన్యం వలె ఉంది. నెమళ్ళు, హంసలు, గుడ్లగూబలు, ఏత్రంతలు, తీతురు పక్షులతో నీలకంఠ, కంస, కౌశిక, భరద్వాజ, తిత్తిరి
బాయ్ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
వాసుడమైన నారాయణ స్థానం వలె ఉన్నది.
ఇక్కడ కూర్చో, వెనక కూర్చోంటున్నా, వెనక కూర్చోంటున్నా.
చక్రవాకాలు, కొంగలు, హంసలు, రాబందులు, శకుని పక్షులు, ముంగీసలతో ఏకచక్ర నఖకంక ధార్తరాష్ట్ర శకుని నకుల సంచార సమ్మిళితమైన మహాభారతం వలె ఉంది. మంచి మంచి కాలువలతో ఉరుతడ ప్రవాహమైన సూర్యరథం వలె ఉన్నది. మిక్కిలి జాజిపూలతో బహు వితత జాతి సౌమనస్యమైన జలతకాల సంధ్యా సమయం వలె ఉన్నది. ఈ విధంగా ఒక్కుతున్న నైమిషారణ్యంలో గల శ్రీ విష్ణు క్షేత్రంలో వైకుంఠధాముడైన శ్రీహరిని చేరుటకై శౌనకాది మహామునులు వెయ్యి సంవత్సరాల అనుష్ఠాన కాలంగా ఏర్పాటు చేసుకొని సత్రయాగాన్ని చేయటం మొదలుపెట్టారు. అందులో ఒక రోజున ఉదయమే వారంతా నిత్య నైమిత్తిక హోమాలను ఆచరించారు. శౌనకాది ఋషుల ప్రశ్న. వినయవంతుడు విజ్ఞానం చేత ఆకళింపు చేసుకున్న నిఖిల పురాణాలను పండించుకున్నవాడు, హరి యొక్క గుణములను నుతించేవాడు, అంతులేని కరుణచే నిండినవాడు అయిన సూతునితో ఆ తాపసులు ఇట్లా అన్నారు. పండితుల్లో ఉత్తముడైన వాడా, నీవు పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు చక్కగా ఉపన్యసించగలవు. వేద వ్యాసాది విమూర్తులు ఎన్ని గ్రంథములు చూశారో అవి అన్నీ నీ మనసులో ఉన్నాయి. వారి అనుగ్రహం చేత సమస్తము నీకు తెలుసు. గురువులు తమ ప్రియ శిష్యులకు పరమ రహస్యములను ఎరుకపరుస్తారు. లోకంలో మానవులకు అచలము, స్థిరము, కళ్యాణకారకము అయినది ఏదైతే ఉన్నదో దానిని మాకు బోధించవలసింది. నువ్వు మహానుభావుల సాన్నిధ్యంలో చిరకాలం ఉన్నావు. పెక్కు గ్రంథాలను చూశావు, అనేక విషయాలను విన్నావు, పెద్దల దగ్గర అనేక గోష్ఠి కార్యక్రమాల్లో పాల్గొన్నావు. ఈ కలియుగంలో మానవులందరూ సోమరులు, మందబుద్ధి కలవారు, అల్పమైన ఆయువు కలవారు, భయంకరమైన రోగాలతో బాధపడేవారు, మందభాగ్యులను, మంచి పనులు ఏమీ చెయ్యలేరు. ఇట్టి స్థితిలో ఈ కలియుగంలోని మానవులకు ఏమి చేస్తే బాగుంటుంది? ఆత్మశాంతి దేని వలన లభ్యమవుతుంది? మాకు చెప్పండి. దేవ వసుదేవుల దేవకి వసుదేవులకు పుట్టిన శ్రీకృష్ణుని కథలన్నీ వినాలని చాలా ఉత్సాహంగా ఉన్నాము. ఆ గాథలన్నీ మాకు ఎరిగించండి. ఆయన అవతారం ఈ లోకంలో అన్ని ప్రాణులకు సుఖాన్ని, తృప్తిని కలగచేస్తుంది. ఆయన పవిత్ర నామం ఎవరు విడవకుండా.